శంభో శంకర నమః శివాయ, సాంబ సదాశివ నమః శివాయ. అంబతో గూడి ఆయి మగిరిపై సంబరపడుతూ ఆడుతూ ఉంటే చెప్పలేని ఆనందమును ఏమని తెల్పెదనోయి, చెప్పలేని ఆనందమును ఏమని తెల్పెదనోయి. పరమదయాలో పావనుడైనా హర ఓం హర, పార్వతి వల్లభ పరమ ప్రకాశ హర ఓం హర. పరమదయాలో పావనుడైనా హర ఓం హర, పార్వతి వల్లభ పరమ ప్రకాశ హర ఓం హర. హిమగిరి తనయ తనతో కూడి, హిమగిరి తనయ తనతో కూడి తన్మయులై తవ తాండవమాడ చెప్పలేని ఆనందమును ఏమని తెల్పెదనోయి, చెప్పలేని ఆనందమును ఏమని తెల్పెదనోయి. శంభో శంకర నమః శివాయ, సాంబ సదాశివ నమః శివాయ. అంబతో గూడి ఆయి మగిరిపై సంబరపడుతూ ఆడుతూ ఉంటే చెప్పలేని ఆనందమును ఏమని తెల్పెదనోయి, చెప్పలేని ఆనందమును ఏమని తెల్పెదనోయి. ప్రథమ గణాలు పాహి అంటూ పాహి అంటూ తుంబర నారద గానము చేయ గానము చేయ. ప్రథమ గణాలు పాహి అంటూ పాహి అంటూ తుంబుర నారద గానము చేయ గానము చేయ. నక్త కిశోర నాగాభరణ నారాయణితో నటిస్తూ ఉంటే చెప్పలేని ఆనందమును ఏమని తెల్పెదనోయి, చెప్పలేని ఆనందమును ఏమని తెల్పెదనోయి. కాలభైరవ కర్జన్మాంబ హర ఓం హర, కాలరాత్రిలో కాళీమాత హర ఓం హర. కాలభైరవ కరిజన్మాంబర హర ఓం హర, కాళీరాత్రిలో కాళీమాతలో హర ఓం హర. కాళీ అందలే గల్లని మ్రోగ, కాళీ అందలే గల్లని మ్రోగ, కాళీశ్వరుడై కన్నులు మెరియ, కాళీశ్వరుడే కన్నులు మెరియ. చెప్పలేని ఆనందమును ఏమని తెల్పెదనోయి, చెప్పలేని ఆనందమును ఏమని తెల్పెదనోయి. శంభో శంకర నమ శివాయ, సాంబ సదాశివ నమ శివాయ. అంబతో గూడి ఆయి మగిరిపై సంబరపడుతూ ఆడుతూ ఉంటే చెప్పలేని ఆనందమును ఏమని తెల్పెదనోయి. చెప్పలేని ఆనందమును ఏమని తెల్పెదనోయి.